Hello అండి, welcome to my channel. ఈరోజు అయితే కిచెన్ tip చూస్తాం రండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లెమన్ మనమైతే తీసుకుంటాం ఎక్కువ మోతాదులో, అది ఎలా నిల్వ ఉండాలో వీడియోలో చూస్తాం. కొబ్బరి నూనె అయినా వంటకు ఆయిల్ చేస్తాం, దాన్ని ఆయిల్ ఆయిల్ అయినా తీసుకొని లెమన్కి అయితే ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఒక బాక్స్లో ఒక కంటైనర్లో వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్ చూస్తాం రండి. మనమైతే వంట చేసినప్పుడు జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, పాలు పొంగ పొంగిపోతుందని గ్యాస్ పొయ్యి అంతా గలీజ్ అయిపోతుంది. ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం రండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ పొయ్యి క్లీన్ చేసుకుంటాం రండి. వంట సోడా వన్ స్పూన్ తీసుకోండి. లెమన్ ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. వంట సోడా వేసుకున్న తర్వాత లెమన్ గుజ్జు ఇలా వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత లెమన్లోనే ఒక రెండు నిమిషాల పాటు ఉజ్జుకోండి. మనకైతే ఎంత జిడ్డు ఉంటో కూడా క్లీన్గా వదిలిపోతుంది, కొత్తటిలాగా బాగా కనిపిస్తుంది. లెమన్లో అయితే ఒక రెండు నిమిషాలు ఇలా ఉజ్జుకోండి. తర్వాత అయితే స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్లో అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఉజ్జుకోండి. ఒక రెండు నిమిషాలు అయితే ఉజ్జిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని తుడుచుకోండి. బాగా తుడుచుకోండి. ఒక టూ టైం వాటర్ తీసుకొని బాగా తుడుచుకుంటే మనకైతే కొత్తటిలాగా బాగా గ్యాస్ పై అయితే నీట్గా కనిపిస్తుంది. వారానికి ఒక టూ సార్లు ఇలా చేసుకోండి, అయితే మనకు కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే ఈ టిప్స్ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్ చూస్తాం రండి. మనకైతే వంట చేసినప్పుడు పైన గోడ టైల్స్ పైన అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుందని ఈ లిక్విడ్తో ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం రండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఒక వాటర్ can తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత వేస్ట్గా జ్యూస్ బాటిల్ ఏదైనా ఉంటుందని అది తీసుకోండి. పైన కవర్ ఉంటే కవర్ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని లేకపోతే క్యాండిల్ గిన్నె అంటించుకొని వాటర్ క్యాన్కి ఒక స్టెప్స్ పిన్ తీసుకొని ఇలా రంధ్రాలు పెట్టుకోండి. పైన మూతికి ఇలా రంధ్రాలు పెట్టుకోండి. మనకి ఎక్కువగా జిడ్డుగా ఉంటుందని స్ప్రే ఇలా కొడితే మనకి క్లీన్గా వదిలిపోతుంది. ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. ఒక టెన్ రంధ్రాలు చిన్న చిన్నగా ఉంటుందని ఒక టెన్ రంధ్రాలు అయితే ఇలా పెట్టుకోండి. రంధ్రాలు పెట్టుకున్న చూడండి. ఇప్పుడైతే రంధ్రాలు పెట్టుకున్న తర్వాత చూడండి ఇలా పెట్టుకున్నాను నేనైతే. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా ఉండాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వా వాటర్ can మూతి తీయండి, క్యాప్ని తీయండి. క్యాప్ని తీసిన తర్వాత షాంపూ ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకోండి. నేనైతే మీరే షాంపూ తీసుకున్నాను. ఒక షాంపూ తీసుకుని కట్ చేసి దాని లోపల వాటర్ can లోపల వేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసి వేసుకోండి వన్ షాంపూ. మీకు ఎక్కువ మోతాదులు కావాలంటే ఎక్కువగా మోతాదు తీసుకోండి, ఒక టూ షాంపూ తీసుకోండి. అయితే మనకు ఇదైతే ఒక వారం రోజులు ఉంటుంది. ఇప్పుడైతే వంట సోడా ఒక వన్ స్పూన్ వేసుకోండి. వంట సోడా వన్ స్పూన్ వేసుకున్న తర్వాత వినగర్ ఒక హాఫ్ టంబ్లర్ అయినా వేసుకోండి. ఒక త్రీ స్పూన్ ఆ టంబ్లర్ అయినా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి వేసుకున్నాను, ఇలా నొరుగులాగా వచ్చింది పొగ. చూడండి ఎలా వచ్చిందో. ఈ వంట సోడా షాంపూ వినగర్ వేసి అన్నీ కలిసినట్లు ఇలా మిక్సింగ్ చేసుకోండి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత చూడండి, మనం వంట చేసినప్పుడు పైన గోడంతా చూడండి సాంబార్ అంతా ఎగిరిపోయిందని. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో చూస్తాం చూడండి. ఇప్పుడైతే మనము ఇలా వాటర్ క్యాన్లో ఇలా స్ప్రే లాగా కొడితే కొట్టుకోండి. స్ప్రే లాగా కొట్టుకొని స్క్రబ్బర్లో ఒక టైం ఇలా ఉజ్జితే క్లీన్గా వదిలిపోతుంది. మనకైతే క్లీన్గా కనిపిస్తుంది గోడ, టైల్స్ పైన అంతా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇలా తొచ్చి చూడండి మీరు అయితే ఎంత జిడ్డు ఉంటే కూడా వదిలిపోతుంది. స్లాబ్ పైన కూడా చూడండి ఇలా ఉజ్జుకోండి. ఉజ్జుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. అయితే క్లీన్గా నీట్గా జిడ్డు అంతా వెళ్ళిపోతుంది, నీట్గా కనిపిస్తుంది. మీకైతే వీడియో ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత జిడ్డు ఉంటే కూడా వదిలిపోతుంది. మరో టిప్ చూస్తాం రండి. మనం వేస్ట్గా పడేస్తాము. ఒక ఖాళీ డబ్బా తీసుకోండి, చాక్లెట్ డబ్బాలో ఉంటుందని ఒక డబ్బా తీసుకోండి, వేస్ట్గా పడేస్తాం దాన్ని. అది ఒకటి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక చాక తీసుకొని దాన్ని కట్ చేసుకోండి. ఒక ఒక చాక తీసుకొని అయితే ఇలా కట్ చేసుకోండి. లైన్గా ఇలా కట్ చేసుకోవాలి. డబ్బానే ఇలా లైన్గా కట్ చేసుకోండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. చూడండి ఇలా కట్ చేసుకోండి. అయితే మీరు క్యాండిల్ అయినా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెండు కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకైతే రెండు యూస్ఫుల్ అవుతుంది డబ్బాలు అయితే రెండు. మీరు వాటర్ పెయింట్ కూడా దీన్ని కలర్ కట్టుకోవచ్చు, లేకపోతే వాటర్ పెయింట్ లేకపోతే మీ దగ్గర ఉజాల నీళ్ళు ఉంటుందని ఉజాల నీళ్ళు తీసుకొని చూడండి. నేనైతే ఉజాల నీళ్ళు తీసుకొని పెయింటింగ్ లాగా కొట్టుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ డబ్బా పూరా ఇలా పెయింట్ లాగా చేతులన బ్రష్లన అప్లై చేసుకోండి. బ్రష్ బ్రష్ ఉంటే బ్రష్లో అప్లై చేసుకోండి. ఇలా మీకు పెయింట్ వాటర్ పెయింట్ ఉంటే కూడా వాటర్ పెయింట్ కొట్టుకోండి. అయితే నేనైతే డబ్బులు సేవ్ అవుతుంది ఉజాలని ఇలా చూపిస్తున్నాను, అందరి ఇంట్లోనే ఉంటుందని. ఇలా పెయింట్ ఇలా అంతా ఇలా కొట్టుకున్న తర్వాత మనమైతే ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకోవాలి. లోపల లోపల వద్దు, బయట ఇలా కొట్టు ఇలా ఇలా కొట్టుకోండి. ఇలా కొట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే ఎండలో పెట్టుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఇలా కట్టుకున్నాను ఉజాలా నీళ్ళతో. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ కొట్టుకోండి. అయితే వాటర్ పెయింట్లో లేకపోతే వాటర్ పెయింట్లో కూడా ఇలా కట్టుకోవచ్చు. నేనైతే ఉజాలను ఇలా కట్టుకుంటున్నాను. చూడండి, ఇలా ఉంది. ఇప్పుడైతే దీన్ని ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకోండి, ఆరాలి. ఆరిన తర్వాత మనము వంటలకు యూస్ చేస్తాం దాన్ని గరిటెలని ఇలా వేసుకుంటే చాలా బాగా చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, ఇదైతే చాలా బాగా కనిపిస్తుంది. మరో టిప్స్ చూస్తాం రండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని, మనమైతే ముందుగా కట్ చేసుకున్నాము. ఆ పైన ఉండే బాక్స్ని ఇలా చేసుకుంటే అయితే ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని అదే ఇలా చేసుకుంటే అయితే ఇది అయితే మీకు చాలా యూస్ఫుల్ వీడియో. ఇప్పుడైతే ఆ పైన కొంచెం గ్యాస్కి ఇలా అప్లై చేసి చూడండి, డబ్బాని ఇలా అప్లై చేసుకొని పైన మూత ఇలా వేసుకుంటే స్ట్రాంగ్గా గట్టిగా ఉండిపోతుంది. చూడండి, ఇలా మూత వేసుకోండి. ఇలా మూత వేసుకున్న దాన్నే చూడండి ఇలా ఉండాలి. మూత చూడండి, ఇలా టైట్గా మూత వేసుకోండి. అయితే ఏం వేస్ట్ చేయకుండా అన్నీ మనకు యూస్ఫుల్ అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈ ఈ ఖాళీ డబ్బాని పైన ఉంది ఖాళీ డబ్బాని స్పూన్లు ఉంటుందని స్పూన్లు పెట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది. అయితే స్పూన్లు ఎక్కువగా ఉంటుందని స్పూన్లు పెట్టుకోండి. మీకు టిప్స్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వంట చేసుకుంటాం రండి. బెండకాయలు తాలింపు తయారు చేసుకుంటాం రండి. ముందుగా స్టవ్ అంటించుకొని ముందుగా కడా బెండకాయలనే నేనైతే ఒక హాఫ్ కిలో కట్ చేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జారు తీసుకొని పచ్చిమిర్చి పచ్చిమిర్చి తీసుకోండి. ఆ ఆనియన్, కొత్తిమీర ఆకు వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీకి పెట్టుకోండి. నైస్ వేసుకొని తర్వాత ఇది బెండకాయలు అయితే ఫ్రై అయిపోయింది. దీంట్లో కొంచెం చిల్లీ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి చిల్లీ పౌడరు. ఇప్పుడు ముందుగా వేసిన పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోండి. ఒక అయితే ఒక గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. మనకైతే బెండకాయలు అయితే పిల్లలకు చాలా ఇష్టం. దాన్ని పిల్లలకి ఇలా తయారు చేసి ఇవ్వండి. చూడండి, ఇప్పుడైతే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి